విజయసాయిరెడ్డి గారు నిన్న ఒక అవార్డు తీసుకున్నారు, దాని గురించి నేను కూడా మాట్లాడాను. ఇవాళ దాని ఫోటో పెట్టుకున్నారండి వాళ్ళు. With honourable vice president of India in Delhi after receiving Sansad Ratna award on 17th February 2024. Sansad Ratna. Vijayasai Reddy గారు పార్లమెంటు రత్నం అంటే అది ఇప్పటికీ కూడా చాలా కష్టంగా ఉంది దాన్ని డైజెస్ట్ చేసుకోవటం. అంటే మన పార్లమెంట్ యొక్క ప్రమాణాలు ఆ స్థాయిలో దిగజారిపోయినాయా? విజయసాయిరెడ్డి గారు అనేక కేసుల్లో ఆయన నిందితుడిగా ఉన్నాడు అనేది ఒకటే కాదండి, ఆయన మీద ఉన్న ఆరోపణలు ఏదో మామూలుగా పొలిటికల్గా చేసే ఆరోపణలు చాలా ఉంటాయి, అవి కాదు. యాక్చువల్గా ఫోర్జరీ, యాక్చువల్గా 420 అంటే మోసం, ఫోర్జరీ, తప్పుడు పత్రాలు సృష్టించడం, ఇట్లాంటి కేసులు ఉన్నాయి విజయసాయిరెడ్డి గారి మీద. అది పక్కన పెడితే పోనీ అదేదో గతంలో జరిగింది, ఆ తర్వాత ఎంపీగా అయిన తర్వాత అయినా ఆయన హుందాగా ప్రవర్తించాడా ఎంపీ స్థాయికి తగినట్టుగా అంటే ఒక్కసారి ఎవరైనా సరే ఆయన Twitter ఫీడ్ను కనుక ఎనలైజ్ చేస్తే ఈయన ఒక బజారు రాజకీయ నాయకుడు కంటే అధ్వాన్నంగా ఆ రాతలన్నీ ఉంటాయి ఆ Twitter లో, నీచాతి నీచంగా ఉంటాయి. అటువంటి వ్యక్తికి సంసద్ రత్న ఇచ్చారంటే ఆ అవార్డు విలువ పూర్తిగా కోల్పోయింది అని అర్థం అండి. గతంలో గొప్ప గొప్ప వాళ్ళకి, మహామహులైన వాళ్ళకి ఇచ్చారు. దురదృష్టం ఇప్పుడు ఆ పరిస్థితి వచ్చింది.